Hi friends, welcome to Mana Pebbair YouTube channel. ఈ వారం పెబ్బేరు సంతకు వచ్చిన పాల పండ్ల కోడలను అయితే చూస్తున్నాం. చూస్తున్నారు కదా చూస్తున్నారు కదా రైతుని అడిగి వీటి ధరనైతే తెలుసుకుందాం. ఏం పేరన్నా?
తిరుపతి.
తిరుపతి అన్న. ఎన్ని మాటలు ఉన్నాయి?
పనిలేలే.
పాల పండ్ల కోడలు. చూస్తున్నారు కదా, ఇవైతే పాల పండ్ల కోడలు. ఏం రేట్ చెప్పిండ్రు?
లక్ష యాభై చెప్పిన.
వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్, లక్ష యాభై వేలు అయితే చెప్పడం జరుగుతుంది. ఏమన్నా ప్రాక్టీస్ ఏమన్నా ఉందా దీంట్లకు?
తాగినాయి, తాగొట్టినాం.
కాడమని కొట్టినాయి, గడం కొట్టినారు, గడం సాయినా అని చెప్తున్నాడు రైతు అయితే.
గాడం కొట్టినాం, తాగినాయి గాడం.
ప్రైస్ చెప్పేశారు. ఫోన్ నెంబర్ చెప్తారా మనది?
Double nine eight nine six two six five three four.
Double nine eight nine six two six five three four. ఇవి ఒక జత అయితే అయిపోయింది. ఇంకో జత కూడా వీళ్ళ దగ్గర ఉంది, వాటిని కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. దీనికి అడిగిన
అవి రెండు యాభై, రెండు ముప్పై చెప్పిన.
రెండు లక్షల ముప్పై వేలు అయితే చెప్పడం జరుగుతుంది. ఇవి కోడిదూళ్ళను. ఎన్ని వంటలు ఉన్నాయి ఇవి?
నాలుగు నాలుగు ఉన్నాయి.
నాలుగు నాలుగు వంటల. ఇవైతే నాలుగు వందల కోడిదూళ్ళు. చూస్తున్నారు కదా, చుట్టుముట్టు చూపించే ప్రయత్నం అయితే చేద్దాం. ఇవి నాలుగు వందల కోడిదూళ్ళు. చూస్తున్నారు కదా చూస్తున్నారు కదా ఇవి మూడో జత. ఇవి రెండు లక్షల యాభై వేలు అయితే చెప్పడం జరుగుతుంది. బేరం అయితే ఫిక్స్డ్ కాదు, తగ్గే అవకాశాలు అయితే ఉంటాయి. అట్లాగే ఒకవేళ మంచి కాంపిటీషన్ వస్తే పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. చూస్తున్నారు కదా, చుట్టుముట్టు చూపించే ప్రయత్నం అయితే చేద్దాం. చూస్తున్నారు కదా, నాలుగు వందల కోడిదూళ్ళు. ఎవరికైనా నచ్చిన వాళ్ళు ఉంటే అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఈ వారం pebbair santha అయితే కొంచెం డల్గానే ఉంది, తక్కువ ఎద్దులు అయితే రావడం జరిగింది. సంత మొత్తం ఖాళీగా ఉంది, చూస్తున్నారు కదా.